వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. శివానందలహరి మనం నేటి పారాయణ రీత్యా ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు శ్లోకాలు చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దామమ్మా. రోజుకి మూడు శ్లోకాలు అని చెప్పి అనుకున్నాం కదా, అది పారాయణ ఆరంభించుకుందాం. తవైర్బ్రహ్మాదీనాం జయ జయ వచోభిర్నియమినాం గణానాం కేళీభిర్మదకలమహూక్షస్య కకుది స్థితం నీలగ్రీవం త్రినయనముమాశ్లిష్టవపుషం కదా త్వాం పశ్యేయం కరధృతమృగం ఖండపరశుం. ఓం నమః శివాయ. స్తోత్ర పాఠములతో బ్రహ్మాదులను, జయ జయ ధ్వనులతో మహర్షులను, ఆటపాటలతో ప్రమథగణములను కొలువ పార్వతీ సమేతుండవై వృషభ వాహనం మీద వేంచేసియున్న నీ సందర్శనం చేయు భాగ్యం నాకు ఎన్నడు లభించునో గదా అని చెప్పి ఈ శ్లోకంలో ఆది శంకరాచార్యులు తాము ఎదురు చూసేటువంటి భాగ్యం గురించి తెలియచేస్తూ ఉన్నారుట అమ్మ. అంటే ఆయన ఎలా కోరుకుంటున్నారుట ఆ యొక్క సద్గురుని, ఆహా ఆ యొక్క శివుని సందర్శనం చేసేటువంటి భాగ్యం ఎలా ఉండాలని వారు కోరుకుంటున్నారు అంటే, అంటే సహజంగా మన ఇష్టదైవం మనకి సందర్శనం ఇలా వసంగితే బావుండు, ఈ రూపేణా వసంగితే బావుండు, ఈ అలంకారాలతో ఇలా ఉంటే బావుండు అని గాని, లేదు నిజరూప దర్శనం మహాద్భుతం కదా. ఆ నిజరూప దర్శనంతో మనకి ఆ యొక్క ఆయన ఆయన్ని సందర్శనం చేసుకునేటువంటి భాగ్యం లభింపచేస్తే బావుండు అని కొన్ని కొన్ని మన మన యొక్క మనోభావాలు ఏ రీతిగా ఉంటాయో అదే రీతిగా ఇక్కడ శంకరాచార్యుల వారు ఎలా కోరుకుంటున్నారుట, ఆ యొక్క పరమశివుని సందర్శనం చేయు భాగ్యం ఎలా ప్రసాదించాలి అని అనుకుంటున్నారుట అంటే, సాక్షాత్తు వాణీనాథుడైన బ్రహ్మ మొదలైన వారు స్తోత్రాలు చేస్తూ ఉండాలిట అమ్మ. మహానుభావులైన మహర్షి పుంగవులు జయ జయధ్వానాలు చేస్తూ ఉండాలిట. వీటికి ప్రమథగణాలు ఆటపాటల తోడవ్వాలిట. వా ఆ ప్రమథగణాల యొక్క ఆటపాటలన్నీ కూడా ఆ స్తోత్రాలకి ఈ జయ జయధ్వానాలకి తోడవ్వాలిట. ఆ ఆనందాన్ని చూసి పరవశించే నంది మీద అయ్యవారైనటువంటి ఎవరు? ఆ అయ్యవారు శివుడు. ఆ అయ్యవారు స్థిరంగా ఠీవిగా కూర్చుని ఉండాలిట అమ్మ. అంతేకాదు, ఆయన శరీరంలో సగభాగమై అమ్మవారు ఆక్రమించుకుని ఉండాలిట. శ్రీమాత్రే నమః. చేతుల్లో లేడిని ఖండపరశువు పట్టుకుని ఉండాలిట. అలా ఉండే శివుడిని తనివి తీరా చూస్తూ పరవశిస్తూ పరమానందాన్ని పొందాలిట. అట్లా ఆ యొక్క శంకరాచార్యుల వారు అలాంటి సందర్శనాన్ని కోరుకుంటున్నారట అమ్మ. అంతేకాదు ఇంకేమంటున్నారట, ఇంతకు మించి తనకి ఇంకేమీ అక్కర్లేదు అని కూడా కోరుకుంటున్నారట. అయితే ఇలాంటి సందర్శనం, ఇలాంటి అంటే ఇక్కడ అని కాదు, మామూలుగా మనం కోరుకునేటువంటి సందర్శనం మనకి కలగాలి అంటే మనం వెళ్ళేటప్పటికి సద్గురువు ఇట్లా ఉంటే బాగుండు, ఫలానా ఆలయానికి వెడితే ఇట్లా ఉంటే బాగుండు అని ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఏ ఏ భావనలైతే మనకి కలిగి తదనుగుణంగా అక్కడ మనకి ఎలాంటి సందర్శన భాగ్యం కలగాలి అని అనుకుంటామో అట్లాంటి అట్లా కలగాలి అంటే జన్మలో ఏ ఎప్పుడైనా సరే, ఏ జన్మలో అయినా సరే ఆ యొక్క భగవానుడిని మన హృదయంలో ముద్రితం చేసుకుంటాము. అప్పుడు మాత్రమే ఏదో ఒక జన్మలో అలాంటి ఆనందాన్ని పొందే భాగ్యం కలుగుతుందట అమ్మ. అంటే మన హృదయంలో ఆ పరమాత్మ కొలువయ్యున్న నాడు మన అపేక్షించిన విధంగానే అక్కడ మనకి అలా అలాంటి సందర్శనం మనకి ప్రసాదిస్తారు అన్నట్లుగా.
ఇందాక ఇంకో అంశం కూడా మనం చెప్పుకోవాలమ్మా. ఏమిటంటే ఆ యొక్క శంకరుని యొక్క రూపాన్ని చెప్తున్నారు కదా, అంటే బ్రహ్మ మొదలైన వారి స్తోత్రాలు చేస్తూ ఉండాలని, మహర్షి పుంగవులు జయ జయధ్వానాలు ఇవన్నీ చెప్పుకున్నాం కదా. అట్లా చేతిలో చేతిలో లేడిని పట్టుకొని ఉండాలి, ఖండపరుసు పట్టుకొని ఉండాలి అని కూడా చెప్పుకున్నాం. అయితే చేతిలో లేడిని పట్టుకొని ఉండటం ఏమిటి అని మనకి సందేహం వస్తుంది కదా. అయితే మనం ఏం చెప్పుకోవాలి అంటే, లేడీ అనేది జ్ఞానానికి, వినయానికి, మృదుత్వానికి, తర్వాత శాంతికి చిహ్నం అనేది లేడిట అమ్మ. అలాంటి భావాలు కలిగినటువంటి జీవులకి తాను రక్షణ వహిస్తాను అన్నట్లుగా, అంటే పరోక్షంగా దుష్ట శిక్షణ చేసి శిష్ట రక్షణ గావిస్తాను అనేటువంటి సంకేతంగా మనం ఆ ఆ విధిగా ఆ రూపాన్ని భావించాలన్నమాట. సరేనా అమ్మా?
అర్థమైందమ్మా? శ్రీలక్ష్మి. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. తదుపరి శ్లోకం. కదా వాం త్వం కదా వా త్వాం దృష్ట్వా గిరిశ తవ భవ్యాంఘ్రియుగళం గృహీత్వా హస్తాభ్యాం శిరసి నయనే వక్షసి వహన్ సమాశ్లిష్యాఘ్రాయ స్ఫుటజలజగంధాన్ పరిమళాన్ అలభ్యాం బ్రహ్మాద్యైర్ముదమను భవిష్యామి హృదయే. అలభ్యాం బ్రహ్మాద్యైర్ముదం అనుభవిష్యామి హృదయే అని. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. హే గిరీశ, నిన్ను చూచి నీ పాదములను చేతులతో పట్టి శిరస్సునందు నేత్రములందు రొమ్మునను చేర్చి కౌగలించుకొని అందలి పద్మగంధములను ఆఘ్రాణించి బ్రహ్మాదులకును దొరకని ఆనందమును ఎప్పుడు పొందుదునో కదా. అంటే ఉండండి, ఇక్కడ నిన్ను చూచి నీ పాదములను చేతులతో పట్టి శిరస్సునందు, ఆ పాదాల మీద శిరస్సు పెడతాం కదా అమ్మా, శిరస్సునందు, కన్నుల యందు, రొమ్మునను హృదయానికి హత్తుకుంటాం కదా ఆ పాదాలు, అట్లా కౌగలించుకుని అందలి పద్మగంధములను ఆఘ్రాణించి, అంటే భగవంతుడిని ఏమని ఆయన పాదాలని ఎలా అంటూ ఉంటాం? పాద పద్మములు అంటూ ఉంటాం. ఆ పాద పద్మాల ఆ పద్మాలలో ఉన్నటువంటి పరాగ పుప్పొడి ఏదైతే ఉంటుందో అది మన తలకి కించిత్తు ఇసుమంతైన ఇసుక రేణువంత ప్రమాణం నా శిరస్సుకి తగిలితే చాలు అని మనం గురుగీతలో చెప్పుకున్నాం గురువుని గురించి. అట్లా అందలి పద్మగంధములను ఆఘ్రాణించి ఆ సువాసనని పీల్చుకుంటూ అన్నమాట, ఆ పాదపద్మాల సువాసనను ముక్కుతో పీల్చుకుని బ్రహ్మాదులకును దొరకని ఆనందమును నేను ఎప్పుడు పొందుదునో కదా అని తాను ఊహించుకున్నటువంటి తన హృదయంలో ముద్రితమై ఉన్న తన దైవాన్ని చూడటమే కనుక తటస్థపడితే భక్తుడు ఏం చేయాలి అనేది ఈ శ్లోకంలో తనను ఆ భక్తునిగా ఆపాదించుకుని ఆదిశంకరుల వారు మానవాళికి సెలవిచ్చారన్నమాట. అది అంటే మనం చేయాల్సిన విధి విధానాన్ని తనకి అన్నట్టుగా ఆపాదించుకుని మనకి తెలియచేశారు పరోక్షంగా. ఇందాక శ్లోకంలో చెప్పుకున్నట్టుగా అసలంటూ మన హృదయంలో ఆ యొక్క భగవానుడు ఆయన స్వరూపం ముద్రితమై ఉండాలి. ఆ ముద్రితమైనటువంటి స్వరూపాన్ని కనుక మనం కళ్ళారా చూడగలిగేటువంటి అలాంటి పరిస్థితి కనుక మనకి తటస్థిస్తే వెను వెంటనే మనం చేయవలసినది ఏమిటి? చేతులతో చక్కగా ఆ పాదాలని పట్టుకుని శిరస్సునందు నేత్రములందు మరుమునకి చేర్చి కౌగలించుకుని ఆ యొక్క పాద సువాసనని, అంటే అక్కడ పాదాలు ఏం వాసనేస్తాయి అని కాదు, అక్కడ ఏమిటి అంటే ఆ మహాత్ముల యొక్క పాదస్పర్శ, ఆ స్పర్శని అనుభవించటం, ఆఘ్రాణించటం అన్నమాట. ఆ పాదస్పర్శ అంత పునీతమైనది కదా, ఆ స్పర్శని అలా ఆఘ్రాణిస్తూ బ్రహ్మాదులకు కూడా దొరకని ఆనందాన్ని నేను ఎప్పుడు పొందుతానో కదా అని చెప్పి అట్లా అనుకుంటూ పెద్ద పెద్ద వారికి కూడా పొందశక్యం కానటువంటి ఆనందాన్ని హృదయం నిండా నింపుకుని, పెద్ద పెద్ద వారికి అంటే వయసులోనో ధనంలోనో అని కాదమ్మా, ఇప్పుడు మహామహులు అందరూ కూడా తపించిపోయేటువంటి దర్శనం ఏదైతే ఉంటుందో అలాంటి దర్శనం మనకు లభించిన నాడు ఆ ఆనందాన్ని హృదయమంతా నింపుకుని పరవశించిపోవాలి. అది ఆ పారవస్యం అనేది ఇహ నీకు జన్మ జన్మలకి ఉంటుందమ్మా. ఆ జన్మ జన్మలకి ఉండబట్టే ఇహ ఈ గత జన్మలో నేను ఈయనకి ఇలా కనెక్ట్ అయి ఉన్నాగాములు, అందుకే ఇప్పుడు ఈ జన్మలో ఇలా ఉన్నాము, ఈ భగవంతుడికనో ఈ సద్గురువుకనో అనే ఇది ఆ వాసనా బలం కూడా మనకి వెన్నంటుతూ ఉంటుంది మనం ఎన్ని జన్మలెత్తినా సరే. అట్లా నిజమైన భక్తునికి నమ్మిన దైవానికి మధ్య ఉండే భక్తిపరమైన సంబంధం అలా ఉండాలి అని ఆది శంకరాచార్యులు వారు అంటున్నారు అని చెప్పుకోవాలి అమ్మా. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. తదుపరి శ్లోకం. కరస్థే హేమాద్రౌ గిరిసనికటస్థే ధనవతౌ గృహస్థే స్వర్భూజామరసురభిచింతామణిగణే శిరస్థే సీతాంసౌ చరణయుగళస్థే అఖిల శుభే కమర్దం దాస్యేహం భవతు భవదర్థం మమ మనః. ఓం నమః శివాయ. కైలాసవాస, బంగారు కొండ నీ చేత ఉన్నది. కుబేరుడు మిత్రుడుగా నీ దగ్గర ఉన్నాడు. కోరికల నీచు కల్పవృక్షములను కామధేనువు చింతామణులును నీ అధీనములై నీ ఎంట ఉన్నవి. చంద్రుడు భూషణముగా నీ శిరస్సున ఉన్నాడు. సమస్త శుభములను నీ పాదంబుల వలన కలుగుచున్నవి. శంకర, నీకు నేను సుగదగినదొక్కటి కూడా కానరాదు. కనుక నీకు నా చిత్తమును అర్పించెదను, స్వీకరింపుము తండ్రి అని. సాయిరాం. ఒళ్ళు గగురు పొడుస్తోంది కదా. విశ్వంలో ఉన్నటువంటిదంతా కూడా భగవంతునిదే అయినప్పుడు మళ్ళీ ఆయనకి ఏదైనా సమర్పించటం ఆయనది ఆయనకే ఇచ్చినట్లు అవుతుంది కదా. కాబట్టి ఇచ్చేదేమిటి అని తర్కవాదం చేసేవాళ్ళు కూడా ఉంటారమ్మా. అసలు మనం భూమి మీదకు వచ్చి బ్రతికి బట్ట కట్టడానికి తల్లిదండ్రులు కదా కారణం. మన శరీర పోషణ నిమిత్తం వాళ్ళిచ్చిన ఆస్తిపాస్తులను అనుభవిస్తున్నా మన తల్లిదండ్రులు ఏమీ అనుకోరు. ఏదైనా శుభకార్యం నిర్వహించిన తరువాత తల్లిదండ్రులకు బట్టలు పెడితే ఎంతో సంతృప్తి చెందుతారు. కానీ ఆ మావే మాకు ఇస్తున్నారులే అని అనుకుంటున్నారా? అట్లా అనుకోరు. అలాగే ఆ యొక్క పిల్లల యొక్క ఆపేక్షకి, వాళ్ళ యొక్క ఆ భక్తి తత్పరతకి పెద్దల ఎడ అలా సంతోషపడతారు తప్ప ఏడ్చావు నేను ఇచ్చినవేగా నాకు పెడుతున్నావు అని అనుకోరమ్మా. అట్లాగే విశ్వభాగ్యం అంతా భగవంతునికి సంబంధించినదే అయినా ఆయనకు మనం భక్తితో సమర్పిస్తే చాలా సంతోషిస్తాడు. అది అక్కడ సారూప్యం అలా చూపించారమ్మా. వారు ఇరువురు కూడా జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అన్నట్లుగానే తల్లిదండ్రులకి ఏ రీతిగా అయితే పిల్లలం వాళ్ళ నుంచి వాళ్ళ నుంచి మనం జన్మని పొంది మనకి సంస్కారాన్ని ఇచ్చి వాళ్ళకి ఉన్నంతలో మనకి సో విద్యాబుద్ధులు నేర్పించి మన జీవితాల్ని తీర్చిదిద్ది మన బాధ్యతలు నెరవేర్చుకుని మనకంటూ ఒక గృహస్థ జీవితాన్ని ఇచ్చినటువంటి పేరెంట్స్, అనుక్షణం మన క్షేమం కోరుకునేటువంటి పే తల్లిదండ్రులు, వాళ్ళకి అంత చేసి వాళ్ళు మనకి ఏదైనా ఇప్పుడు ఇచ్చేవాళ్ళు ఉంటారు, మా అమ్మ వాళ్ళు నాకేమి ఇలా అని అనకూడదు. ఇది వింటూ ఆస్తిపాస్తులు ఇచ్చేవాళ్లే అని కాదు, ఇచ్చేవాళ్ళు ఉంటారు, ఇయ్యని ఇయ్యలేని వాళ్ళు ఉంటారు. ఆ ఇచ్చే ఆస్తిపాస్తులు ఇచ్చిన వాళ్ళకి మళ్ళీ వాళ్ళ వాళ్ళకి అట్లా ఏవైనా అట్లా కట్నాలు కానుకలు వాళ్ళకి ఏమైనా బహుమతులు అవి ఇస్తూ ఉంటే ఆ నేను ఇచ్చిన వాటిలోంచి కొంత తీసి ఇచ్చాడులే అని ఏ రీతిగా అయితే అనుకోరో, అలాగే ఇయ్యలేని వాళ్ళు ఉంటారు. వాళ్ళు నేనేమి ఇయ్యకపోయినా కానీ నా పిల్లలు ఇట్లా తెచ్చి పెడుతున్నారే అని చెప్పి ఇంకా ఆ మాట అనుకుంటారు తప్ప ఇచ్చేవాళ్ళైతే నేను ఇచ్చిందే నాకు ఇస్తున్నావని సరైన వాళ్ళైతే అనుకోరు కదా. అట్లాగే ఇంకా వేరే ఇదిగా కూడా తీసుకోవచ్చు. ఆస్తిపాస్తులు ఇయ్యలేకపోయినా కూడా అంటే పరోక్షంగా ఏమిటి, భగవంతుడు ఒకప్పుడు కష్టకాలంలో మనం ఉన్నప్పుడు ఆయన చూస్తూ ఊరుకుంటాడు. సమయం రావాలి, సమయం రావాలి కదా. అట్లాంటప్పుడు కూడా మనం ఏదో ఒకనాడు ఆ భగవంతుడు మనల్ని కనికరిస్తాడు, తప్పక చూస్తాడు అనేటువంటి దృక్పథంతో మనం సమర్పించే వాటిని కూడా ఆయన మిక్కిలి ఆపేక్షగా తీసుకుంటాడమ్మా. అట్లా ఈ లేని తల్లిదండ్రుల విషయంలో నువ్వు అది కూడా తీసుకోవాలి. అయితే విశ్వభాగ్యం అంతా కూడా ఇక్కడ చూడండి, భగవంతునికే సంబంధించినదే అయినా ఆయనకు మనం భక్తితో సమర్పిస్తే చాలు. నీవిచ్చినది నీకే నేను ఇస్తున్నాను తప్ప నేనేదో తీసుకొచ్చి నీకు ఈటం లేదు నాయన అనేటువంటి దృక్పథం భగవంతుడి దగ్గర ఉండి తీరాలమ్మా అది. అయితే కృష్ణుడు చెప్పినట్లుగా పత్రం పుష్పం ఫలం తోయం భక్తి సమర్పణ నైవేద్యం పరిమాణం మీద విలువ మీద ఆధారపడి ఉండదు కదా అది. అంటే పత్రం అంటే ఏమిటి? పడిపోయేది, మనిషిని పడేసేది మనస్సు కాబట్టే మనస్సే పత్రం. అక్కడ పత్రం పుష్పం అంటే మామూలుగా ఆహా ఆకు పువ్వు మామూలు అదే తులసి దళము మారేడు దళము, పువ్వు అంటే పుష్పం అంటే పువ్వను అట్లా కాదు, దానిలోని ఆంతర్యాన్ని చెప్తున్నారు చూడు. పత్రం అంటే పడిపోయేది, మనిషిని పడేసేది ఏమిటి? మనస్సు. కాబట్టి మనస్సే పత్రం. పుష్పం అంటే వికసించేది. మనిషిలో వికసించేది ఏమిటి? బుద్ధి. బుద్ధియే పుష్పం. ఫలం. ఫలం అంటే వేటుల చేత పగులునది, జ్ఞానబోధ అనే దెబ్బల చేత పగిలేది మనలోని అహంకారం. కాబట్టి అహంకారమే ఫలం. అది వేటుల చేత అంటే ఒక్క వేటు వేస్తామని అంటారు చూడు, అట్లా ఆ వేటులు, ఆ దెబ్బలన్నమాట. ఆ జ్ఞానబోధ అనేటువంటి దెబ్బలతో మనలోని అహంకారం పగిలిపోతుంది. కాబట్టి అహంకారాన్నే ఫలం. ఫలవృక్షానికే రాతి దెబ్బలు అంటారు చూడు, అట్లా తీసుకోకొని ఆ చెట్టుకి ఫలాలు ఉన్నాయనుకో రాయి పట్టి పటామని కొడతాం కదా, ఆ దెబ్బ తగిలి అది పడుతుంది. అంటే ఇక్కడ ఎట్లా తీసుకోవాలి? మనలోని అహంకారం జ్ఞానబోధ అనే దెబ్బల చేత పగిలేది కాబట్టి అహంకారమే ఫలం. అంటే పత్రం అంటే మనస్సు, పుష్పం అంటే బుద్ధి, ఫలం అంటే అహంకారం. తోయం, తోయం అంటే తరింపచేసేది, రక్షించేది, ధ్యేయాన్ని సరిగ్గా ఉంచుకుని క్రమక్రమంగా రక్షించేది ఏమిటది? చిత్తమే. చిత్తముని తోయంతో పోల్చారన్నమాట. అట్లా నీటితో. అట్లా భగవంతునిలో ఐక్య భావన కలిగినప్పుడు పరవశంతో కలిగే ఆనందాశ్రువులే ఈ తోయం. అది అంటే కళ్ళనీళ్లు. మనకి ఆనందం కలుగుతూ ఉంటుంది. అష్టసాత్విక భావాలలో ఒకటైనటువంటి ఆ కళ్ళనీళ్లు కారటం, గగురుపాటు చెందటం, ఒళ్ళు వణికిపోవటం, ఇవన్నీ కూడా అష్టసాత్విక భావాలలో ఒకటి అని మనం అనేక గ్రంథాలలో చెప్పుకున్నాం. అట్లా భగవంతునిలో ఎప్పుడైతే ఆ తాదాత్మ్య భావన కలుగుతుందో పారవస్యంతో కలిగేటువంటి ఆనందాశ్రువులే తోయం. అట్లా కృష్ణ భగవానుడు అంటే ఐక్య భావన అనేది చిత్త లక్షణం కాబట్టి చిత్తమే తోయం అన్నట్లుగా అట్లా భగవంతుడు కృష్ణ భగవానుడు చెప్పింది మామూలుగా ప్రకృతి రీత్యా అంటే అది తీసుకోవచ్చు. ధనవంతుడు బోలెడు బోలెడు ఇస్తున్నాడు, మనమేం ఈటలేదే, ఇయ్యలేకపోతున్నామే అని అనుకునేటువంటి సందర్భాలలో ఇదే అర్థం తీసుకోవచ్చు. కించిత్ భక్తిగా ఒక్క ఉద్ధరేండు నీళ్లు ఆ పరమశివుడికి ఇట్లా ఆయన ఆ శివలింగం మీద ఇలా పోసినా చాలు అని చెప్పి అనుకుంటాం. అట్లాగే ఒక్క తులసి దళం ఆ యొక్క శ్రీమన్నారాయణునికి పెట్టినా చాలు అనుకుంటాం. ఒక్క మారేడు దళం ఆ లక్ష్మీదేవికి ఇలా సమర్పించినా చాలు అనుకుంటాం. అట్లా మనకి మన యొక్క వీలు వెంట మనం చేసుకునేటువంటి ఆంతర్యం కూడా ఇక్కడ తీసుకుంటే ఇంకో రకంగా అర్థం, అంతరార్థం ఏమిటి అంటే కృష్ణ భగవానుడు చెప్పినది పత్రం అంటే ఏమని చెప్పుకున్నాము? పత్రం అంటే మనస్సు, పుష్పం అంటే నీ మనస్సునియ్యి, నీ బుద్ధినియ్యి, నీ అహంకారాన్ని, నీకు నాకు చక్కగా నువ్వు నాలో తాదాత్మ్యం చెందినటువంటి భావన ఏమిటి? ఆనందాశ్రువులు అంటే ఏమిటి? తోయం, అలాంటి నీటిని నాకు ఇయ్యి అని అక్కడ భావనమ్మ. అది అట్లా భగవంతుడికి సమర్పించే వాటిలో అసలు ముఖ్యంగా మన పతనానికి కారణం ఏమిటి? మన మనస్సు. అందుకని ముందు దాన్ని సమర్పించేస్తే మంచిది. శివుని దగ్గర బంగారు కొండ, ధనపతి కుబేరుడు, ఇంట్లో కల్పవృక్షం, కామధేనువు, చింతామణుల రాసులు ఉన్నా, నెత్తిపై చంద్రుడు ఉన్నా, సకల శుభాలకు నిలయమైనటువంటి పాదాలు ఉన్నా ఆయనకు మనం ఇంకేం సమర్పించి తృప్తిపరచగలం? అందుకని తేలిగ్గా ఇయ్యగలిగినది, పైసా ఖర్చు లేనిది. మనం పతనం కాకుండా ఉండాలి అంటే మనం భగవంతునికి సమర్పించగలిగేది, సమర్పించుకోవలసినది కూడా అయినటువంటి మనస్సును సమర్పించటమే సముచితం. భవదర్థం మమ మనః అని శంకరులు సెలవిచ్చి మనకి ఈ మార్గాన్ని సూచించారు. అది ఇప్పుడు ఏ పూజలోనైనా చిట్ట చివరిగా మామూలు మనస్సు కాక మంత్రపూతమైన మనస్సు అనే పుష్పాన్ని సమర్పించడంలోని అంతరార్థం అదే. పూజకి చిట్ట చివరిన మంత్రపుష్పం చెప్తూ ఉంటాం. ఆ మంత్రపుష్పం అంటే ఏమిటి అంటే మన మనస్సు అనే పుష్పాన్ని సమర్పించడమే అందులోని ఆంతర్యం అన్నట్లుగా. మనసు పుష్పాన్ని మనసు అనుకుంటే దానికి ఉన్నటువంటి ఐదు రేఖలుంటాయి చూడు, అదేమిటి అంటే పంచ జ్ఞానేంద్రియాలతో కూడిన మనస్సే ఈ పుష్పం అనేటువంటి భావనమ్మ. తదుపరి నేడు కొనసా తదుపరి రేపు కొనసాగించుకుందామా? ఏతత్ఫలం సర్వం సద్గురు చరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివోం అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. శుభం భవతు.